ఫ్రెండ్స్, ఈరోజు సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర యాప్ అప్డేట్ అయింది. ఈ అప్డేట్ యాప్లో ఉన్న లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ఇప్పటి వరకు మనము బయోమెట్రిక్ అథెంటికేషన్ వేసాం, కొందరికి డివైస్ ద్వారా వేసాం ఫస్ట్ అటెంప్ట్లో. ఇప్పుడు తర్వాత అటెంప్ట్లో OTP option ద్వారా అథెంటికేషన్ కంప్లీట్ చేసే ప్రొసీజర్ ఇచ్చారు. కానీ ఇప్పుడు రెండిటి ద్వారా కూడా మనము either OTP or biometric device ద్వారా అథెంటికేషన్ పూర్తి చేసే ఆప్షన్, రెండు ఆప్షన్స్ యాప్లో మనకి ఇవ్వడం జరిగింది. దీన్ని ఉపయోగించుకుని మనము అథెంటికేషన్ ఎలా పూర్తి చేయాలనేది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా మీరు సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర యాప్ని, అప్డేటెడ్ యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీరు మీ స్కూల్ యొక్క యూజర్ నేమ్ పాస్వర్డ్ తోటి లాగిన్ అవ్వండి. లాగిన్ అయిన తర్వాత మీకు ఈ విధంగా ఒక పేజ్ డిస్ప్లే అవుతుంది. పేజ్ డిస్ప్లే అయిన తర్వాత మీకు తెలిసిన విషయం, మాడ్యూల్స్ మీద క్లిక్ చేయండి. మాడ్యూల్స్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇప్పుడు మనము డిస్ట్రిబ్యూషన్ కదా, డిస్ట్రిబ్యూషన్ చేద్దామని అనుకుంటున్నాం కదా, డిస్ట్రిబ్యూషన్లో మనము ఆధార్ అథెంటికేషన్ పూర్తి చేయాలి. సో ఈ డిస్ట్రిబ్యూషన్ అనే టైల్ క్లిక్ చేసేసేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఇలాగ క్లాస్ వైజ్ డీటెయిల్స్ డిస్ప్లే అవుతాయి. డిస్ప్లే అయిన తర్వాత మనం ఏ క్లాస్లో పెండింగ్ అయితే ఎక్కువ ఉన్నారో ఆ క్లాస్ని మనం చూస్ చేసుకుంటాము. ఇలా క్లాస్ వైజ్ ఏ క్లాస్లో ఎంతమంది పిల్లలు పెండింగ్ ఉన్నారనే వివరాలు మనకు క్లియర్గా తెలుస్తూ ఉంటాయి. సో ఏ క్లాస్లో పిల్లలు ఎక్కువ మంది ఉన్నారో చూసుకోవాలి. ఆ క్లాస్ని మీరు సెలెక్ట్ చేయండి. ఈ ఆప్షన్ మీకు తెలుసు. సో ఇప్పుడు ఇందులో మనము ఎంతమంది పిల్లలకి, కొంతమంది పిల్లలకి వేయించి ఉన్నాం. సో వేయించలేని పిల్లలకి ఇప్పుడు మనము అథెంటికేషన్ పూర్తి చేయాలి, ఐదర్ OTP are device ద్వారా. సో అది ఆ ఆప్షన్ నేను చెప్తున్నాను. సో మనము ఒక పిల్లవాడిని మీరు సెలెక్ట్ చేయండి. ఎవరికైతే పిల్లవాడికి మనము అథెంటికేషన్ ఇంకా పూర్తి చేయలేదో ఆ పిల్లవాడి యొక్క నేమ్ని ట్యాగ్ చేయండి. ట్యాప్ చేసిన వెంటనే మీకు ఇక్కడ చూసారా ఒక డైలాగ్, ఒక మెసేజ్ డిస్ప్లే అయింది, choose authentication, OTP or biometric. రెండు ఆప్షన్స్ మనకి ఈ అప్డేటెడ్ యాప్లో ఇచ్చారు. మనకున్న అవకాశాన్ని బట్టి OTP అయితే OTP, మొబైల్కి OTP వస్తుందనుకుంటే OTP ద్వారా మనం అథెంటికేషన్ పూర్తి చేయొచ్చు. లేదా బయోమెట్రిక్ ద్వారా మనం పూర్తి చేయాలనుకుంటే బయోమెట్రిక్ డివైస్ మనం యాప్ మొబైల్కి కనెక్ట్ చేసి బయోమెట్రిక్ డివైస్ ద్వారా కూడా మనము ఈ అథెంటికేషన్ని పూర్తి చేయవచ్చు. రెండు ఆప్షన్స్ మనకి ఈరోజు అప్డేట్ అయిన యాప్లో ఉన్నాయి. సో OTP click చేస్తే మీరు OTP ఆ మొబైల్కి వెళ్తుంది, పేరెంట్ మొబైల్కి. ఆ OTPని తిరిగి ఎంటర్ చేసి మనం అథెంటికేషన్ పూర్తి చేయవచ్చు. ఐదర్ బయోమెట్రిక్ని క్లిక్ చేస్తే బయోమెట్రిక్ డివైస్ ద్వారా వేసే ఆప్షన్ మనకు అది చూపిస్తుంది. సో దాని ద్వారా మనము అథెంటికేషన్ పూర్తి చేయవచ్చు. సో నేను బయోమెట్రిక్ క్లిక్ చేశాను. క్లిక్ చేసిన తర్వాత సెలెక్ట్, మీకు తెలిసిందే, చైల్డ్ ఆధార్ మీద క్లిక్ చేస్తాము, లేకపోతే ఫాదర్ ఆధార్, లేకపోతే మదర్ గార్డియన్ ఆధార్, ఏదైనా ఆప్షన్ మనకి నచ్చింది చూస్ చేసుకుంటాము. చూస్ చేసుకున్న తర్వాత క్యాప్చర్ బయోమెట్రిక్ క్లిక్ చేసిన వెంటనే ఆటోమేటిక్గా ఇది డివైస్ ద్వారా అథెంటికేషన్ అడుగుతుంది. సో ఈ విధంగా డివైస్ ద్వారా మనం అథెంటికేషన్ పూర్తి చేయవచ్చు అనమాట. సో అలా కాకుండా OTP ద్వారా చూస్ చేయాలనుకుంటే OTP option ద్వారా కూడా మీరు చూస్ చేసుకోవచ్చు. ఇక్కడ OTP అని కనబడుతుంది కదా, OTP parent మొబైల్కి వెళ్తుంది, దాని ద్వారా కూడా మనం అథెంటికేషన్ పూర్తి చేయవచ్చు. ఒకవేళ వాళ్ళ మొబైల్కి కనుక OTP రావట్లేదని అనుకుంటే మొబైల్ నెంబర్ కూడా మనం అప్డేట్ చేసుకోవచ్చు. అది లీప్ యాప్లో అప్డేట్ చేసుకోవాలి. ఐదర్ అలాగే మనము యూడైస్లో కూడా మనము వాళ్ళది జీపీలో జనరల్ ప్రొఫైల్లో వాళ్ళ యొక్క మొబైల్ నెంబరు చేంజ్ చేయాలి. ఇలా చేస్తే అది 1 డే 24 అవర్స్ ద్వారా అప్డేట్ అవుతుంది. 24 అవర్స్ తర్వాత OTP ద్వారా ప్రయత్నం చేస్తే వాళ్ళకి OTP ద్వారా మనం అథెంటికేషన్ పూర్తి చేయవచ్చు. అంటే ఎవరైతే మన దగ్గరికి వచ్చి బయోమెట్రిక్ ద్వారా డివైస్ ద్వారా అథెంటికేషన్ పూర్తి చేయలేని పరిస్థితుల్లో దూరంగా ఉన్నారో వాళ్ళకి OTP option ద్వారా మనము పూర్తి చేయవచ్చు. ఫ్రెండ్స్, నేను ఎక్స్ప్లెయిన్ చేసిన ఈ వీడియోలో ఉన్న కంటెంట్ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.